శ్రీ మహోన్నత విజ్ఞాన సిద్ధి నొసగో శ్రీకృష్ణ పాదాంబుజంబుల తలసి గురువులకెల్ల కోటి దండముల్, తల్లిదండ్రులకేను తగ మృక్కులిత్తు, సభవారికెల్లను వందనములర్పింతు, సభవారికెల్లను వందనములర్పింతు, కథ తగ పాడుదము గీతము. శ్రీ విఘ్నేశుని ముందు గమనమున చేతి సన్నుతుంది.
శ్రీ రామ రామ శ్రీ రామ రఘురామ.
వానికి కమల జువానికి ముందుగా వందనములరించి.
శ్రీ రామ రామ శ్రీ రామ రఘురామ.
బాగుమీర బాల బ్రహ్మేంద్రుల భక్తి తోడదలచి.
శ్రీ రామ రామ శ్రీ రామ రఘురామ.
శ్రీకృష్ణం వందే జగద్గురువును భక్తి తోడదలచి.
శ్రీ రామ రామ శ్రీ రామ రఘురామ.
భారత జననికి పుణ్యమాతకు జయ జయలండయ్యా.
శ్రీరామ రామ రామ శ్రీరామ రఘురామ. ఏమిటయ్యా నిలిచి నిలవనే జేజేలు పడి తప్పుకుంటున్నావే? అసలు ఇప్పుడు బాలనాగమ్మ, కామమ్మ కథ, సీతమ్మ కథ, సీతమ్మ కథ అంటున్నాయి కదా, ఏ కథ నువ్వు చెప్పబోతున్నది?
బాబు, బాలనాగమ్మ బాధని రాదు, సీతమ్మ కథ చేతని రాదు, కామమ్మ కథ కానే కాదు, రామాయణము రానే రాదు, హరిశ్చంద్రాయ అసలే రాదు. యుద్ధం బొత్తిగా రాదు.
Kalau coba. Di bola.
ఇప్పుడు ఏ కథ రాదంటున్నావు, ఇంకే కథ అయ్యా నువ్వు చెప్పబోవు కదా, అదేదో మాకు చెప్పవయ్యా.
ఇప్పుడు చెప్పబోనది కదా. వినరా భారత వీరు కుమార, విజయము మనదేరా.
రామ రామ శ్రీరామ రఘురామ.
భగవద్గీత.
భగవద్గీత సారము భారత
వీర వీరమురా. సౌగంధముల మూలమట్టముగ పద్మంబులరించో.
కామక్రోధముల నెల్లను త్రుటిలో ఖండించును బాబు.
తందాన
జగముల నెల్లను నలుసునండి హరిబోధామృతము.
తందాన
సుజనుల పాలిట కల్పవృక్షమై చెలవందునుండు.
తందాన
స్వర్గద్వారమై భక్తుల పాలిట శోభిల్లును బాబు.
తందాన
ఇప్పుడు చెప్పబోనటువంటి కథ భగవద్గీతను బుర్రకథగా చెప్పబోతున్నాం. మన తిరుమల తిరుపతి దేవస్థానం హిందూ ధర్మ ప్రచార పరిషత్ వారి ఆధ్వర్యంలో ఇప్పుడు కొత్త సంవత్సరం ఏప్రిల్ నెల 1వ తేదీన మన మంగుంట గ్రామంలో ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. కాబట్టి భక్తాదులకందరికీ ఆ ఏడుకొండల వాడి వెంకటేశ్వర స్వామికి ఒక్కసారి ఆ పాదాభివందనం చేసి కథలేకి ప్రారంభం చేద్దాం. ఏడు కొండలవాడ గోవింద, వట్టి కాసులవాడ, ఆపద మృక్కులవాడ, అనాథ రక్షక, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక, ఆపద్ బాంధవ గోవింద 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 గోవింద. మన గ్రామంలో ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఆధ్వర్యంలో, హిందూ ధర్మ ప్రచార పరిషత్ వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. భక్తులకందరికీ కూడా, మీకందరికీ, తల్లిలు తండ్రులకందరికీ కూడా వందనములు అర్పించి కథాగానం లేక వెళ్తాం. భగవద్గీతను అర్జునునికి బోధించాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఈ భగవద్గీత గీత, గంగా, గాయత్రి, సీత, సత్య, సరస్వతి, బ్రహ్మ విద్య, బ్రహ్మవల్లి, ముక్తికేహిని, చిదానంద, భవగ్ని, భ్రాంతినాశిని, తదార్థ జ్ఞాన మంజరి అనేటువంటి 18 నామధేయములతో 18 అధ్యాయములుగా భగవద్గీత వెలసిల్లున్నది. ఆ జగద్గురువుగా వెలిసిల్లున్నాడు పరమాత్మ, శ్రీకృష్ణ పరమాత్మ. ఇప్పుడు గణేశుడు చెప్పాడు భగవద్గీతను, గణేష్ గీత అయింది. విష్ణువు చెప్పాడు, విష్ణు గీత అయింది. శివుడు చెప్పాడు, శివగీత అయింది. కానీ పరమాత్మ కృష్ణ పరమాత్మ చెప్పిన మాత్రము కృష్ణ గీత కాలేదు, భగవద్గీత అయింది. అటువంటి భగవద్గీతను ఇప్పుడు బుర్రకథగా చెప్పబోతున్నాం బాబు.
ఆ భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునికి మాత్రం ఎందుకు చెప్పాడయ్యా?
ధర్మక్షేత్రం అనేటువంటి కురుక్షేత్రములో పాండవులు కౌరవులు ఇద్దరు కూడా యుద్ధానికి సంసిద్ధులై ఉన్నారు. అటువంటి సమయములో హనుమధ్వజము గల అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మ చేయాలి అంటున్నాడు. ఈ భగవద్గీత ధృతరాష్ట్ర మహారాజు అడుగుతాడు సంజయుణ్ణి. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవః మామకః పాండవశ్చైవ కిమకుర్వత సంజయ. ఓ సంజయ, నా కుమారులు పాండునందన కుమారులు ఎట్లా యుద్ధం చేస్తున్నారు ఆ ధర్మక్షేత్రం అనేటువంటి కురుక్షేత్రములో అని అడుగుతున్నాడు ధృతరాష్ట్ర మహారాజు. అందుకు సంజయుడు చెప్తున్నాడు, అయ్యా ధృతరాష్ట్ర మహారాజా, ఆ యొక్క హనుమధ్వజము గల అర్జునుడు ఆ యొక్క యుద్ధ ఆ ధర్మక్షేత్రము అనే కురుక్షేత్రములో శ్రీకృష్ణ పరమాత్మ ఇలా అంటున్నాడు.
ఏమంటున్నాడయ్యా?
బావా.